ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. గురు మధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితో గురు గురుర్విశ్వం న చాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. సదానింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. నమామీశ్వరం సద్గురుం సాయినాథం. నమామీశ్వరం సద్గురుం సాయినాథం. బాబా గారి అనుగ్రహంతో, బాబా గారి ప్రేరణతో శ్రీమతి నళిని గారి గృహంలో ఏర్పాటు చేసుకున్న ప్రథమ సత్సంగానికి విచ్చేసిన సాయి పాదులు మనందరి తరపున బాబా గారి దివ్య పాదపద్మను సాష్టాంగ నమస్కారం చేస్తున్నాం. అలాగే తమ నామస్మరణ, తమ చరిత శ్రవణం, మననం, నిధిధ్యాసం చేసిన మహర్భాగ్యాన్ని మనందరికీ అనుగ్రహించిన సమర్థ సద్గురు సాయినాథుని దివ్య చరణాలకు సాష్టాంగ నమస్కారం చేస్తూ నాధ్యాత్మ గురు గారి పాదపద్మాలకు నమస్కారం చెల్లిస్తున్నాం. బాబా గారి సంకల్పంతో, బాబా గారి ప్రేరణతో శ్రీమతి నళిని గారి గృహంలో ఏర్పాటు చేసుకున్న ప్రథమ సత్సంగానికి ఇచ్చేసిన మనందరి తరపున బాబా గారి దివ్య పాదపద్మలకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. నా అనుమతి లేనిదే ఆకైనా కదలదు అంటారు బాబా గారు. ఎవరు నా అనుమతి లేకుండా స్వేచ్ఛగా వచ్చి నా దర్శనం చేసుకుంటారు. బాబా గారు అనుకుంటేనే ఏదైనా జరుగుతుంది. మనం వారి మనుషులం కాకపోతే మనకి వారు గుర్తుకు రారు అని చంద్రకర్ గారు చెప్తారు దీక్షిత్ గారితో.
ఇప్పుడు కాదు.
మనం బాబాగారిని చూడాలనుకోవడం కాదు, బాబాగారు మనం చూడాలనుకుంటేనే మనకి వారి దర్శనం అవుతుంది. సత్పురుషులందరూ ఎవరైనా అంతే, వీళ్ళందరికీ అతీతమైన శక్తే బాబాగారు. ఇలా మీ అందరికీ స్వామిని అన్నారు. అందరికీ స్వామి ఆయన. స్వామి అంటే మన అందరినీ పరిపాలించేవాడిని స్వామి అంటాం. అంటే భగవత్ స్వరూపుడు, భగవంతుడు. ఆ భగవంతుడికే మాత్రమే స్వామి అన్న ఆ రెండు అక్షరాల పదం చెందుతుంది. ఇలా మీ అందరికి స్వామిని, ఇంకా బియాండ్ లిమిట్స్ ఇంక లేవు. ఇంకా తర్వాత ఇంకా స్వామి తర్వాత ఇంకే.